ఉగాది తర్వాత రోజు మేము ఫ్యామిలీతో కలిసి అయినవెల్లి వెళ్ళామని చెప్పేసి ఒక వ్లాగ్ పెట్టాను కదండి. అయినవెల్లి వచ్చేసిన తర్వాత అప్పనపల్లి బాలాజీ స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. సేమ్ కూడా ఇక్కడ కూడా అలాగే ఉన్నారు జనం. అసలు పార్కింగ్ కూడా ఖాళీ లేదండి. మేము వచ్చింది అయితే ఆఫ్టర్నూన్ అనమాట. గుడి దగ్గర అయితే జనం లేరు, కానీ అందరూ కూడా అన్నప్రసాదం దగ్గర అయితే ఎక్కువ జనం ఉన్నారు. అంటే లంచ్ టైం కదండి, అందుకు. ఇప్పుడు మనం ఈ అప్పనపల్లి గుడి గురించి తెలుసుకుందాము. ఈ అప్పనపల్లి గ్రామం పవిత్రమైన వైనతేయి నది అంటే గోదావరి నది ఒడ్డునుందండి. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామిని బాలాజీ అని పిలుస్తారు. ఈ క్షేత్రంని బాల తిరుపతి అని అంటారండి. ఊరికి మూడు పక్కల కూడా గోదావరి నది, ఇంకొక ఫోర్త్ సైడ్ అయితే బే ఆఫ్ బెంగాల్. అసలు ఈ గుడిని ఎవరు కట్టించారంటే మొల్లేటి రామస్వామి గారు. అంటే ఈయన ఒక కొబ్బరికాయల వ్యాపారం అనమాట. ఆయన వెంకటేశ్వర స్వామికి ఒక గొప్ప భక్తుడు అంటండి. ఆయన తిరుపతిని క్రమం తప్పకుండా వెళ్ళేవారంట. ఆయన పెద్దవాళ్ళు అయిపోవడం వల్ల ఇంకా వెళ్ళలేకపోయేసరికి వెంకటేశ్వర స్వామి బాల రూపంలో అంటే బాలుడి రూపంలో ఆయనకి కల్లో కనిపించి ఈ గ్రామంలో నేను ఇలా ప్రత్యక్షం అవుతాను అని చెప్తే రామస్వామి గారు ఒక చిన్న బాలాజీ విగ్రహానికి బాలబాలాజీ అనే పేరు పెట్టి ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించారంటండి. అలాగే ఇక్కడ ధ్వజస్తంభం గురించి కూడా ఒక స్టోరీ అయితే ఉందండి. అదేంటంటే ఒకరోజు ఈ గుడిని కట్టించిన మొల్లేటి రామస్వామి గారు అలాగే ఇంకా ఊర్లో కొంతమంది జనం ధ్వజస్తంభం కోసం ఒక మంచి చెట్టును కొనడానికి అయితే వెళ్ళారంటండి. కానీ అక్కడ రేట్లు అవి కుదరక వాళ్ళు ఆ చెట్టుని కొనకుండా వెనక్కి తిరిగి వచ్చేసారంటండి. తర్వాత కొన్ని రోజులకి గోదావరి నదికి వరదలు వస్తాయి కదండి. ఆ టైంలో వీళ్ళు ఇంతకు ముందు ఏ చెట్టునైతే ధ్వజస్తంభంకి బేరమాడారో అదే చెట్టు విచిత్రంగా అప్పనపల్లి తీరానికి అయితే వచ్చిందంటండి. సో అప్పుడు ఆ చెట్టుని ధ్వజస్తంభాన్ని నిర్మాణానికి అయితే యూజ్ చేశారంట. ఇక్కడ పాత దేవాలయం కూడా ఉంటుందండి. అంటే ప్రధానాలయంకి కొంచెం దూరంలో ఈ పాత దేవాలయం ఉందన్నమాట. అప్పనముని అనే ఆయన ఇక్కడ తపస్సు చేశారంట. సో బహుశా అందుకేనేమో ఈ ఊరికి అప్పనపల్లి అనే పేరు వచ్చింది. ఓల్డ్ టెంపుల్ నుండి మెయిన్ టెంపుల్ వరకు మధ్యలో కూడా అన్ని షాప్సే ఉంటాయండి. కళ్యాణకట్ట కూడా అక్కడే ఉందన్నమాట. సో ముందు గోదావరి నదిలో స్నానం చేసి అక్కడున్న పాత దేవాలయంలో ఉన్న దేవుడిని దర్శించుకున్న తర్వాత కలనీలాల్ని సమర్పించిన తర్వాత అప్పుడు మళ్ళీ గోదావరిలో స్నానం చేసి ప్రధాన ఆలయం దగ్గరికి వచ్చి బాలబాలాజీ స్వామిని దర్శించుకోవాలి అని అంటారు. ప్రతిరోజు స్వామివారిని దర్శించుకునే భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల సౌకర్యాలు కూడా కల్పిస్తారండి. ఇక్కడ గర్భగుడిలో వెంకటేశ్వర స్వామి వారు బాలబాలాజీగా దర్శనమిస్తారు. ఇంకా ఒక పక్కనేమో పద్మావతి అమ్మవారు, మరొక పక్కనేమో ఆండాళ్ అమ్మవారికి సెపరేట్గా గుడులు ఉంటాయన్నమాట. అప్పనపల్లి బాలబాలాజీ స్వామి మనసు అమ్మకన్నా సున్నితమైన మనసున్నవాడని, కోరిన వరాలను ఆప్యాయంగా అందిస్తాడని భక్తుల నమ్మకం. ఈ గుళ్ళో కొన్ని పండుగలు విశిష్టంగా చేస్తారండి. అవి ఏంటంటే కళ్యాణ మహోత్సవాలు, అలాగే ముక్కోటి ఏకాదశికి ఉత్తర ద్వార దర్శనం, విజయదశమి సందర్భంగా పద్మావతి అమ్మవారికి అయితే లక్ష కుంకుమ పూజ, ఇంకా సాయంత్రం శమీ పూజ కూడా చేస్తారండి. అలాగే కార్తీక మాసంలో స్వామివారికి లక్ష తులసి పూజ, ఇంకా ప్రతి సంవత్సరం కూడా జనవరి నెలలో సంక్రాంతిలో భోగి రోజున ఆండాళ్ అమ్మవారికి లక్ష చామంతి పూజలు అవి నిర్వహిస్తారంటండి. ఉగాది గురించి ఆ పైనది డెకరేషన్ చేశారండి. మొత్తం రకరకాల కలర్స్ అయిన క్యాప్సికమ్స్, ఇంకా మ్యాంగోస్, జామకాయలు, చెరుగ్గడ్లు ఇవన్నీ, ఇంకా వేప ఆకులు, ఇంకా మామిడి ఆకులు అన్నీ. అంటే మేబీ షడ్రుచులు థీమ్ ఇది. చిన్నప్పుడైతే ఇలా అనేవారండి, ఎవరైనా అప్పనపల్లిలో గుండు చేయించుకుని వస్తే అప్పనపల్లి గుండు అందంగా ఉండు అని అనేవారు అనమాట. అదే తిరుపతిలో గుండు చేయించుకుంటే తిరుపతి గుండు తిన్నంగా ఉండు అని. ఈ ఆలయం గోపురం పైన అయితే మనం ఎటు చూసినా సరే పురాణ సంబంధమైన దృశ్యాలతో అయితే ఉంటుందండి. అంటే లైక్ దేవతా విగ్రహాలు, అంటే ప్రతిమలు అనమాట. అంటే దశావతారాలు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులని, వినాయకుడు, ఇంకా శ్రీకృష్ణుడు మొత్తం అని అనమాట. మనకి టెంపుల్ మధ్యలో ఉంటే చుట్టూ కూడా ఒక మండపం ఉంటుందండి. అది డబల్ స్టేడ్ అనమాట. మనం పైకి ఎక్కడానికి కూడా స్టెప్స్ ఉంటాయి. సో నేనైతే అలా చుట్టూ పైకెక్కి తీసాను అనమాట. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి నార్మల్గా మనకి సండే నుంచి ఫ్రైడే వరకు అయితే మార్నింగ్ 6:30 నుంచి 12 అండి. మళ్ళీ రీఓపెనింగ్ ఎప్పుడంటే టెంపుల్ 2 నుండి 7:15 వరకు అయితే ఉంటుందండి. కానీ శనివారం అయితే మార్నింగ్ 5 నుండి మధ్యాహ్నం 1 o'clock వరకు ఉంటుందన్నమాట. ఇంకా మళ్ళీ మధ్యాహ్నం 2 o'clock open చేస్తారు. సాయంత్రం 7:15 వరకు ఉంటుందండి టెంపుల్. అసలు ఈ అప్పనపల్లికి ఎలా వెళ్ళాలి అని అంటే అమలాపురం నుండి వయా బోడస్కూర్ అయితే 13 కిలోమీటర్స్ అండి. అమలాపురం నుండి వయా అంబాజీపేట అయితే 35 కిలోమీటర్స్. అలాగే రాజమండ్రికి అయితే 85 కిలోమీటర్స్ దూరంలో ఉందండి. ఇంకా కాకినాడ నుండి అయితే 70 కిలోమీటర్స్. ఇదండి మన అప్పనపల్లి శ్రీ బాలబాలాజీ స్వామివారి గురించి అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.